నమస్కారం, SITI CABLE NEWS కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. జగ్గంపేట ప్రభుత్వోన్నత పాఠశాలలో ఘనంగా జాతీయ వైద్యుల దినోత్సవం. విద్యార్థులకు ప్రస్తుత వాతావరణ దృష్ట్యా ఆరోగ్య జాగ్రత్తలు తీసుకోవాలన్న doctor A P V Rajendra Kumar, doctor B Ram Prasad, doctor Rupavathi. ప్రజా సంక్షేమ నిర్ణయాలతో పేదల జీవితాల్లో గణనీయమైన మార్పులు తీసుకురావడమే కూటమి ప్రభుత్వ లక్ష్యం. మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెందేందుకు ఆనాడే చంద్రబాబు మహిళా సంఘాలను ఏర్పాటు చేశారన్న కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు. ఫిట్నెస్ లేని స్కూల్ బస్సులను వినియోగిస్తే కఠిన చర్యలు. స్కూల్ యాజమాన్యాలు ఎప్పటికప్పుడు బస్సుల ఫిట్నెస్ను సరిచూసుకోవాలన్న మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ లక్ష్మీ కిరణ్. ఇక డీటెయిల్స్ చూస్తే, జగ్గంపేట ప్రభుత్వోన్నత పాఠశాలలో జాతీయ వైద్యుల దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జగ్గంపేట కొంగులరాయి చెట్టు వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీ విజయలక్ష్మి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వైద్యులు రూపావతి పాఠశాలల్లో ఉన్న విద్యార్థులకు పలు ఆరోగ్య సూచనలు చేశారు. డాక్టర్ బి రాంప్రసాద్ మాట్లాడుతూ ప్రస్తుత వాతావరణం దృష్ట్యా ప్రజలందరూ పలు జాగ్రత్తలు తీసుకోవాలని, వేడిగా ఉండే పదార్థాలు మాత్రమే తీసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ ఏపీ వి రాజేంద్ర ప్రసాద్, పాఠశాల ప్రధానోపాధ్యాయుడు రంగారావు, తుమ్మలపల్లి ప్రభాకర్, విద్యార్థులు, ఆసుపత్రి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Okay, I'm Doctor Rupavati. I'm a obstetrician and gynecologist. Okay, మీకు ఐడియా ఉందా ఆబ్స్ట్రిషియన్ గైనకాలజిస్ట్ అంటే ఏం డీల్ చేస్తూ ఉంటాను, నేను ఏం చూస్తూ ఉంటాను, నేను ఏం స్పెషలైజేషన్ డాక్టర్ అన్నది? No idea. Deliveries and post delivery అంటే పోస్ట్ పార్టమ్ పీరియడ్ కూడా, ఆఫ్టర్ the delivery conditions కూడా డీల్ చేస్తూ ఉంటాను. అండ్ గైనకాలజీ అంటే నాన్ ప్రెగ్నెంట్ అంటే ప్రెగ్నెంట్ కాని ఆడవాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్, హెల్త్ ఇష్యూస్ అన్ని డీల్ చేస్తూ ఉంటాను అనమాట. So totally I'm an women doctors. So womens సంబంధించి ఆల్ హెల్త్ ప్రాబ్లమ్స్, గర్ల్స్ సంబంధించి ఆల్ హెల్త్ ప్రాబ్లమ్స్ నేను చూస్తూ ఉంటాను.
సో ఈరోజు on the occasion of Doctors Day నేను నా వరకు ఏమైనా మీకు హెల్ప్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ని మిమ్మల్ని ఎడ్యుకేట్ చేద్దామని వచ్చాను. మీ హెల్త్ ఇష్యూస్ కానీ, ఇంకా ఫర్దర్గా కూడా మీరు ఎవరికి తెలుసుకొని మీ ఇంట్లో వాళ్ళకి కానీ, మీ అమ్మమ్మలకి, మీ మమ్మీ వాళ్ళకి ఎడ్యుకేట్ చేయగలిగే కెపాసిటీ మీకు ఉండాలి. ఆ ఉద్దేశంతో నేను ఈరోజు చెప్దామని ఇక్కడికి వచ్చాను. ప్రజెంట్ మనము mile stones in girls life అన్న దానికోసం మాట్లాడతాను. మైల్ స్టోన్స్ అంటే గర్ల్స్ లైఫ్ అనేది not a plain road and plain journey అన్నమాట. ఈ గర్ల్స్ లైఫ్లో ఒక్కొక్క ఫేజ్లో ఒక్కొక్క మైల్ స్టోన్ అనేది ఉంటుంది. లైక్ చైల్డ్హుడ్, ఫస్ట్ చైల్డ్హుడ్ తీసుకుంటే అట్ బర్త్ నుంచి ఎయిట్ ఇయర్స్ ఆఫ్ ఏజ్ వరకు చైల్డ్హుడ్ ఫేజ్. చిన్నపిల్లలు వీళ్ళకి బాయ్స్లో కానీ గర్ల్స్లో కానీ పెద్ద తేడా ఏమి ఉండదు. చాలా జాయ్ఫుల్గా, ఎంజాయ్మెంట్గా గడిపేస్తూ ఉంటారు. అన్నది ఫిజికల్గా మనకు వచ్చే బాడీ చేంజెస్ని యాక్సెప్ట్ చేయగలిగి ఉండాలి. ఎమోషనల్గా చాలా స్టేబుల్గా ఉండాలి. అండ్ సైకలాజికల్గా కూడా మెంటల్గా చాలా స్ట్రాంగ్గా ఉండాలి. మీకు ఏమైనా ఇబ్బందులున్నా, బాధలున్నా, సొసైటీ పరంగా అయినా హెరాస్మెంట్స్ ఉన్నా, ఏమున్నా ఇక్కడ కమ్యూనికేషన్ అన్నది చాలా ఇంపార్టెంట్. మిమ్మల్ని ఎవ్వరూ ఏమి అనరు. మీ నానమ్మలతోనూ చెప్పొచ్చు. దీంట్లో ప్రాబ్లం అవ్వాల్సింది, హెసిటేట్ ఫీల్ అవ్వాల్సింది, ఎవరో తిడతారు, ఎవరో ఏదో.